Hi guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ థర్డ్ సెమ్లోని గుడిసెలు కాలిపోతున్నాయి అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని డాక్టర్ బోయి భీమన్న గారు రచించడం జరిగింది. ఇక్కడ గుడిసెలు కాలిపోతున్నాయి, మరి ఎవరి గుడిసెలు కాలిపోతున్నాయి, ఎందుకు కాలిపోతున్నాయి తెలుసుకుందాం. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుందాం. ఇక్కడ కవి పేరు డాక్టర్ బోయి భీమన్న. జననం పంతొమ్మిది వందల పదకొండు సెప్టెంబర్ పంతొమ్మిది, తూర్పుగోదావరి జిల్లా మామిడికుందురు అనే గ్రామంలో వీరు జన్మించడం జరిగింది. పురస్కారం పద్మభూషణ్. తర్వాత ఇక్కడ రచనలు చూసుకుంటే ద్విపసభ కావ్యం, పాలేరు, కూలిరాజు, రాగవాసిష్టం, బాలయోగి ఇవన్నీ కూడా వీరి యొక్క రచనలు. మరణం వీరు పదహారు డిసెంబర్లో మరణించడం జరిగింది. ఇక్కడ సందర్భం చూసుకుంటే పాఠ్యభాగ సందర్భం ఏంటి అంటే తరతరాలుగా దళితులు గుడిసెల్లోనే బతుకుతూ పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అగ్రకుల దళితులు అంటే పేదవాళ్ళు, అది గుడిసెల్లో బతుకుతూ పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ అగ్రకులాలు అంటే గొప్పవాళ్ళు, పెద్ద చాలా డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారు, పేదవాళ్ళపై ఆధిపత్యాన్ని చెలాయిస్తారు, ఎన్నో విధంగా వాళ్ళని అణగదొక్కుతూ ఉంటారు. అయితే ఇప్పుడు దళితులు వీరు నిర్మించుకున్న గుడిసెలు ప్రతి సంవత్సరం వేసవిలో తప్పకుండా కాలిపోతూ ఉంటున్నాయి. మరి దానికి కారణం ఏంటి? సారాంశం చూసుకుంటే ఇలా గుడిసెలు కాలిపోవడానికి వెనుక ఏదో కుట్ర దాగి ఉంది ఉంటుందని అనుకున్నాడు కవి. కవి తన ఆవేదనను వెలిబుచ్చాడు. అంటే ప్రతి సంవత్సరం కాలిపోతున్నాయి, దాని వెనుక ఏదో ఉంది అని చెప్పేసి కవి ఆవేదన చెందాడన్నమాట. ఇక్కడ గుడిసెలు కాలిపోతున్నాయి, అవును కాలిపోతున్నాయి. గుడిసెలు ఎవరియో పాపం, ఈ గుడిసెలు ఎవరియో పాపం కాలిపోతున్నాయి. గుడిసెలు మాలా మాదిగలవే అయి ఉంటాయి, ఎందుకంటే పాకలు వారికే ఉంటాయి కదా అని చెప్పేసి అన్నాడు కవి. లేదు లేదు, మన దేశంలో గుడిసెలు చాలామందికి ఉంటాయి, ఇది మన దేశ ధర్మం అని చెప్పేసి కవి ఆవేదన చెందాడు. ఇక్కడ మనది బీద దేశం కాబట్టి పేదవాళ్ళందరికీ గుడిసెలు ఉంటాయి. ఎందుకు ఈ గుడిసెలు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా కాలిపోతున్నాయి అంటే ఇప్పుడు ఒక వేసవి కాలంలో గుడిసెలు కాలిపోతున్నాయి, మళ్ళీ వేసవి కాలానికి మళ్ళీ గుడిసెలు కాలిపోతున్నాయి. అంటే వేసుకున్న గుడిసెలు కాలిపోయాయి కదా, మళ్ళీ అక్కడికి కాలిపోవడానికి కోసం గుడిసెలు ఎవరు నిర్మిస్తున్నారు, అవి ఎట్లా వస్తున్నాయి అని చెప్పేసి కవి. అంటే ఇప్పుడు కాలిపోతున్నాయి కదా, అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పుడు కాలిపోతున్నాయి, మళ్ళీ సంవత్సరం కాలిపోవడానికి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి కవి ఆవేదన చెందుతున్నాడు.
అవతార రహస్యం. ఇలా గుడిసెలు పుడుతూ ఉంటాయి, కాలిపోతూ ఉంటాయి, కాలిపోతూ ఉంటే తిరిగి పుట్టుకొస్తాయి. ఇదొక విషవ వలయం వంటిది అని కవి చెప్పాడు. అంటే కాలిపోయిన కొద్దీ గుడిసెలు మళ్ళీ పుట్టుకొస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఉండడానికి మళ్ళీ చోటు కావాలి కదా. అంతేగాని ప్రభుత్వం వాళ్ళని పట్టించుకొని చేసింది ఏం లేదు. కాలిపోతూ ఉంటే అవి మళ్ళీ పుడుతూ ఉంటాయని చెప్పేసి ఇదొక విషవ వలయం లాంటిది అని కవి చెప్పాడు. గుడిసెలు తిరిగి నిర్మించడం, తిరిగి కాలిపోవడం వెనుక ఏదో ఒక పెద్ద కు కుతంత్రం ఉంది అని చెప్పేసి కవి ఆవేదన చెందాడనమాట. గుడిసెలు గుడిసె వాసులు తమ గుడిసెలను అంటించే వారిని పట్టుకునే వరకు ఇది సాగుతూనే ఉంటుంది. అంటే ఎవరైతే అంటి అంటిస్తారో, అంటే అంటించడం అంటే దీనికి చాలా అర్థాలు ఉంటాయి. గుడిసె వాసులు కారణం పట్టుకునేంత వరకు అవి కాలిపోతూనే ఉంటాయి. గుడిసెల బదులు భవనాలు ప్రభుత్వం నిర్మించే వరకు ఇది సాగుతూనే ఉంటుంది. ప్రభుత్వం పట్టించుకొని గుడిసెల బదులు వారికి భవనాలు ఇచ్చి అది అది అయ్యే వరకు ఇది సాగుతూనే ఉంటుంది. అప్పుడే ఎప్పుడైతే ప్రభుత్వం పట్టించుకొని భవనాలు ఇస్తుందో అప్పుడే గుడిసెలు కాలిపోవడం ఆగిపోతుంది అని చెప్పేసి కవి ఆవేదన చెందుతూ తన బాధను వ్యక్తం చేశాడన్నమాట. Thanks for watching. Please do like, share and subscribe T N SPHERE channel.